హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అయితే వీడియో చూస్తున్న వాళ్ళందరికీ thank you so much. కుదిరితే సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ కనుక నచ్చితే వీడియోస్ని లైక్ చేసి మీకు తెలిసిన వాళ్ళతో కూడా షేర్ చేసి ఛానల్కి అయితే సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. సో ఈ వీడియో వచ్చేసి ఏ డే రొటీన్ వ్లాగ్ అనమాట. సో మీరు ఆల్రెడీ తమ్నైల్లో చూసారు కదా. సో అమ్మకి ఇంకా సడన్గా ఇలా ఒక చిన్న సర్జరీ చేపించాల్సి వచ్చింది. ఏమైంది ఏంటని మీతో ఈరోజు షేర్ చేసేసుకుంటా. అందుకని చెప్పి వ్లాగ్స్ అయితే ఇంకా పండగ తర్వాత వెంటనే పండగ ఒక 1 వీక్లోనే ఇలా చేయించాల్సి వచ్చింది. సో ఏమైంది ఏంటనేది షేర్ చేసేసుకుంటా. అసలు ఏమైందంటే సిబిసిఎస్ సిస్ట్ అని అంటారు, మీలో ఎంతమందికి ఐడియా ఉందో తెలియదు. యాక్చువల్గా ఇది 1 ఇయర్ ముందు షోల్డర్ పైన ఒక సిస్ట్ అయితే అది సర్జరీ చేయించాము. అది ఫెయిల్ అయ్యి మళ్ళీ సేమ్ ప్లేస్లో మళ్ళీ ఆ సిస్ట్ ఫామ్ అయిందనమాట. నేను బెంగాల్ వెళ్ళిపోయిన తర్వాత అది పెద్దగా అయ్యి అది ఇబ్బంది పెడితే అమ్మ అది సర్జరీ చేపిస్తే ఒక్కరితే ఉంటుంది, హెల్ప్కి ఎవరు ఉండలేరు కాబట్టి నేను ఉంటుండగానే చేసేద్దాం అని అనుకున్నాం. సో అది ఇంకా పండగ ముందు నుంచే స్టార్ట్ అయింది. పండగ కల్లా పెయిన్ చాలా ఉండేది. ఆ 4-5 డేస్ అలా మేనేజ్ చేద్దాం, మేనేజ్ చేద్దాం అనుకుని ఒక 1 వీక్ వరకు అలా మేనేజ్ చేసాము. బట్ పండగ కూడా చేస్తామా చెయ్యమా అన్న ఒక కన్ఫ్యూజన్లోనే భయం భయంగానే మొత్తానికైతే బాగానే జరిగిపోయింది. ఇంకా కొంచెం పెయిన్ తగ్గింది మెడిసిన్ వాడితే ఇంకా అని చెప్పి అమ్మ అయితే ఇంక వద్దు తర్వాత చూస్తాను అనేసింది. కానీ లేదు, ఇది ఎప్పటికైనా చేయించాలి, అది సిస్ట్, దానికి ఇంకా మెడిసిన్స్తో తగ్గే ఇదే ఉండదన్నమాట. సో అందుకని చెప్పి ఇలా సర్జరీ అయితే చేయించి తీసుకొచ్చేసాను. సో చిన్న చిన్న క్లిప్స్ అయితే ఇక్కడ యాడ్ చేస్తున్నా. అండ్ అదైనా ఒక 1 వీక్ 8 డేస్ వరకు డ్రెస్సింగ్ చేయించడం, ఆ పెయిన్ చాలా ఉంటుంది. ఫస్ట్ క్లిప్లో మీరు చూసారు కదా, అమ్మ కూర్చొని ఏడుస్తూ ఉంటే బాబు చూసారు, బాబు కళ్ళు తుడిచేయడం, ఫ్రూట్స్ అమ్మమ్మ పెట్టు అంటే నోట్లో ఫ్రూట్స్ పెట్టేయడం, అసలు చిన్నపిల్లలకి ఇంత కేరింగ్గా అని చాలా అనిపించింది. మొత్తానికి ఒక 1 వీక్ 10 డేస్ అనుకో, 10 డేస్ అయినాక కొంచెం ఫ్రీ అయిందనమాట. ఆ పెయిన్ అదంతా తగ్గింది. మొత్తానికి స్టిచెస్ కూడా రిమూవ్ చేసేసిన తర్వాత మళ్ళీ చిన్న చిన్నగా ఇంకా మేము వచ్చేసే టైం కూడా అయిపోయిందనమాట. బెంగాల్ ఆల్రెడీ నేనైతే రీచ్ అయిపోయాను. ఇది ఓల్డ్ వీడియోస్ అన్నీ మీకు పెడుతున్నా. 10కి వెళ్ళిపోతానని చెప్పాను కదా. సో ఇలా అనమాట. సో అదంతా అయినాక మళ్ళీ ఒకరోజు ఇలా వచ్చేస్తున్నానంటే చాలా మూటలు కడుతుంది అమ్మ. అవన్నీ ఇంటి దగ్గర నుంచి తెచ్చుకుంటున్నాను అనమాట. దాంట్లో ఇంకా ఈ సంవత్సరం వచ్చేసి ఇంకా టమాటా పచ్చడి చేయమంటే ఇప్పుడు ఈ పచ్చడి చేసే టైంకి అమ్మకి ఇంకా స్టిచ్చెస్ ఇంకా రిమూవ్ చేయలేదు.
అయినా సరే ఇంక వెళ్ళిపోయే టైం అయిపోతుంది, అప్పుడు చేయకపోతే ఇంకా పచ్చడి ఇంకా అవ్వదు అని చెప్పి నేను నువ్వు చెప్తా ఉండు, నేను ఏం చేయాలి ప్రాసెస్ చేస్తానని చెప్పి వీధిలో ఒక టమాటాలు వస్తే తీసుకున్నాను అనమాట. ఒక 10 కిలోస్, 10 కాదు 10లో ఇంటికి ఒక 2-3 కిలోస్ వాడేసాము. 7 కిలోస్ అలా చేసి ఒకరోజు మార్నింగే ఇదిగోండి టిఫిన్ అంతా అయిపోయిన తర్వాత కూర్చొని అమ్మకు బాగాలేనప్పుడు బాబుని ఇంటిని పేషెంట్ ఇంట్లో ఉంటే ఇద్దరిని చూసుకోవడం చాలా కష్టం అయిపోయింది అసలు. మా ఆయన కూడా అందులోనే ఊరు వెళ్ళారు. సో ఇక్కడ వచ్చేసి టమాటాలన్నీ ఫస్ట్ వాష్ చేయడానికి బకెట్లో వేసాను. ఆ రోజు టిఫిన్ వచ్చేసి ముందు రోజు ఉన్న ఇడ్లీ పిండి ఉంటేను ఊతప్పంలా టిఫిన్ చేసేసాను. ఇదిగోండి ఊతప్పం పైన ఇడ్లీ పిండి వేసి అంటే పిండిలో వెజ్జీస్ అన్నీ కలిపేసుకొని వేసుకున్నా ఉంటుంది. నాకైతే ఇలా పైనుంచి టమాటోస్, ఆనియన్, క్యారెట్, పన్నీర్ ఉంటే పన్నీర్, మిర్చి, ధనియా పత్తా వేసేసుకొని చేయడం చాలా ఇష్టం అనమాట. సో అయిపోయినాక ఈ టమాటాలన్నీ కడిగి ఒక పక్కన పెట్టాను. ఈలోగా అమ్మ ఇంకా సరే ఇంకా ఆకుకూర, తోటకూర, మునగాకు ఇవన్నీ ఆ మధ్య ఎక్కువ తిన్నాం అనమాట. అంటే సర్జరీ అయినాక అవి తినాలి కదా. సో చిన్న సర్జరీ బట్ స్టిల్ కొన్ని ఉంటాయి కదా. సో ఆకుకూర వచ్చేసి ఇదేంటిది తోటకూర చాకుతో కట్ చేసే కంటే ఇలా చేతితో కత్తిపీటతో కోస్తేనే చిన్న చిన్నగా కట్ చేస్తుంది. అండ్ అమ్మ చేయగలుగుతుంది, నాకు కత్తిపీటతో కోయడం రాదు. ఇక డిస్కషన్ ఏం నడుస్తుందంటే టమాటా పచ్చడి చేస్తూ ఎండుమిర్చి ఉన్నాయమ్మా ఎండబెట్టు అంటే, నువ్వు పచ్చడి చేస్తే చేయి, చేయకపోతే మానేసే, కానీ నేను మాత్రం మిరపకాయలు గట్ట ఎండేయమంటే నేనేం ఎండేయలేను అంటే, మరి అయితే మీరు కొనేసుకోండి అయితే మిర్చి పౌడరు అనేసి మా అమ్మ నాకు సెటైర్లు వేస్తుంది అనమాట. అంటే నాకు మండదా, నాకేం కారం ఉండదా అని చెప్పి, నాకు మీ డాడీ కంటే కూడా మీ మావయ్య వాళ్ళంటే వాళ్ళ అన్నయ్య వాళ్ళు బాగా చూసుకున్నారు అది ఇది అని చెప్పి ఏదో చెప్తుంది అనమాట. ప్రతి ఒక్కరి ఇంట్లో ఉన్నదే, వాళ్ళు గొప్పలు చెప్పుకుంటుంటారు, మనం సపోర్ట్ చేయము. మా డాడీని అంటే అను కానీ మీ మావయ్యలకి అనొద్దని. అమ్మ చాలు, అమ్మ చాలు, మీ అన్నలు గొప్పతనం కానీ పద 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 బియ్యం మీద కడుగుతాను అన్న పద, ఎందుకులే.
ఇప్పుడు చూడకపోతే చూడకపోవచ్చు కానీ అది ఇప్పుడు చూడకపోవచ్చు కానీ నా అన్నయ్యలు కూడా మా డాడీ కొంచెం ఎక్కువగా చూసారు. మా డాడీ
మా డాడీ అని ఒప్పుకుంటాను, మీ అన్నల సంగతి నాకు ఎక్కడ తెలుసు.
అంత సీన్లే.
చాలు చాలులే, మా డాడీతో ఎవరు అంత సీన్ లేదు,
ముందు మా అన్నయ్య తర్వాత మీ డాడీ, అంత సీన్ ఎందుకు లేదు. అది మా అన్నయ్యల తర్వాత మీ డాడీ, మా డాడీ తర్వాత మా అమ్మ తర్వాత మా.
అంత సీన్ లేదులే. చిన్నప్పుడు ఎవరైనా చూస్తారు, ఎందుకు చూడరు? చిన్నప్పుడు ఎవరు చూడరు, అందరూ చూస్తారు.
సో విన్నారు కదా, అదనమాట. I'm always daddy's girl, ఎప్పుడు డాడీలనే సపోర్ట్ చేసే రకం అనమాట. అమ్మాయిలందరూ డాడీ వైపే ఉంటారు నాకు తెలిసినంత వరకు, అవునా కదా? ఇలాంటి డిస్కషన్స్ మీ ఇంట్లో ఉంటాయి నాతో కామెంట్ చేయండి. సో అయితే ఆ రోజు రేషన్ బియ్యం ఉంటాయి కదా, అది ఇడ్లీ పిండి మేము ఇంట్లోనే చేసుకుంటాము. సో తీసుకువెళ్ళటానికి ఇడ్లీ పిండి కోసమని రేషన్ బియ్యం కడుగుతుందనమాట. నేను కడుగుతానంటే సరే నాకు మెల్లగా చేస్తానని చెప్పి అమ్మ కడిగితే నేను పైకి తీసుకెళ్ళి ఆరబెడుతున్నా. ఇడ్లీ పిండి, అదే ఇడ్లీ నూక, బియ్యం పిండి ఇవన్నీ రేషన్ బియ్యం వస్తాయి కాబట్టి చేసుకుంటా. అదే నేను వెళ్ళిపోయినాక అక్కడ అసలు రైస్ ఏ క్వాలిటీలో బాస్మతి అలాంటివి దొరకాల్సి ఉంటాయి. సో అవి చేసుకోవడం కష్టం కదా, అందుకని చెప్పి ఇక్కడే చేసుకుంటాను అనమాట. ఇంకా చాలా ప్రిపరేషన్స్ మీకు ముందు ముందు వ్లాగ్స్లో చెప్తాను. సో బాబుని ఇక్కడ పడుకోబెట్టాను.
ఇప్పుడు మా ఇంటికి ఒకరు వచ్చి బొట్టు పెట్టి వెళ్ళారు, అందుకని కుంకుమ బొట్టు ఉంది. ఏంటంటే ఎవరు మెచ్యూర్ అయ్యారంట కూర్చోబెట్టడానికి. విలేజ్లో ఉంటే ఇవన్నీ ఉంటాయి, నేను మళ్ళీ బంగాళ వెళ్ళిపోతే ఇవన్నీ మిస్ అయిపోతాను.
సో ఈవినింగ్ వెళ్ళాలి. సో ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే పనులు అలా సాఫీగా ఒక్కసారిగా అవ్వవు అనమాట. మార్నింగ్ ఎప్పుడో టమాటాలు కడిగేసి ఆ క్లాత్లో వేసి పెడితే ఇప్పుడు కూర్చొని పొడి కొడితే అవన్నీ క్లీన్ అంటే తుడుస్తున్నాను. అంటే వాటర్ ఉండకూడదు కదా, తుడిచి ఈలోగా బియ్యం వడకట్టింది, ఈలోగా వంట ఒకవైపు అవుతూ ఉంటే ఈ పనులన్నీ మెల్లమెల్లగా చేసుకోవాలి. ఎక్స్ట్రా పనులు చేయాలంటే రోజంతా పనిలానే ఉంటుంది.
రేపు ఎండేసిద్ది మళ్ళీ.
సో బియ్యం వచ్చేసి పైన ఎండబెట్టాను. బియ్యంతో పాటుగా మిరపకాయలు అంటే మిర్చి పౌడర్ కోసం ఇవన్నీ ఎండబెడుతూ ఉన్నా. సో అమ్మ వచ్చేసి స్టిచెస్ ఉన్నా కొంచెం పెయిన్ తగ్గిందని కొంచెం హెల్ప్ చేసింది అనమాట. ఆ రోజు వచ్చేసి తోటకూర ఫ్రై చేస్తుంది. సో నాకు తోటకూర ఫ్రై, మునగాకు ఇలాంటివన్నీ సరిగా చేయడం రాదు. సో అమ్మ చేసుకుంటేనే బాగుంటుందని చెప్పి నేను జస్ట్ కొంచెం హెల్ప్ చేస్తున్నా ఇలాంటి వాటిల్లో. అంటే ఈ తోటకూర ఫ్రై అయితే చేసామన్నమాట ఆ రోజు. సో ఇంకా ఇది నేను ఉన్నప్పుడు చేయించుకోవడం చాలా మంచిది అనిపించింది.
సో ఇక్కడ చూడండి, అమ్మకి ఫ్రూట్స్ తినిపించమంటే గ్రేప్స్ ఎలా నోట్లో పెడుతున్నాడు. అసలు ఎంత ఎఫెక్షన్, ఇప్పుడు చాలా మిస్ అయిపోతుంది పాపం. సో మొత్తానికి వంట అంతా అయిపోయినాక భోజనం అయిన తర్వాత బాబుకి తినిపించడం చాలా పెద్ద టాస్క్. నేను ఎంత పెడుతున్నా అసలు తినట్లేదన్నమాట. సో ఇంకా అలా తినిపించడం అయినాక మార్నింగ్ చెప్పాను కదా ఒకరు కూర్చోబెట్టడానికి చెప్పారని, అక్కడికి వెళ్తే ఇక్కడ చూడండి మంచి బాక్స్ ఇచ్చారు. సో అదే మీతో ఇక్కడ షేర్ చేసుకుంటా. అటు నుంచి వచ్చినాక ఈవినింగ్ ఎప్పుడో మార్నింగ్ కడిగి ఎండబెట్టిన టమాటోస్, ఎండబెట్టడం అంటే ఎండలో కాదు, నార్మల్గా తుడిచిపెట్టాం కదా ఆ టమాటోస్ కట్ చేయడం కోసమని ఇక్కడ మన ఇంట్లో సాధారణంగా ఎప్పుడో వాడిన తపాలాలు గిన్నెలన్నీ బల్లల మీద వేసుకుంటాము. సో ఆ బల్లల మీద ఉన్న ఒక తపాలా తీసి టమాటోస్ అన్నీ అంటే ముక్కలు ముక్కలుగా చేస్తున్నా, అంటే చేత్తోనే చీరేస్తున్నా. ఇవాళ పసుపు ఉప్పు వేసేసి ఒక 4 డేస్ అలా ఉంచి వాటర్ అంతా దిగిన తర్వాత మళ్ళీ ఎండలో పెట్టి చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది. అంటే కనీసం ఒక 10 డేస్ అయినా పట్టేస్తుంది అది మంచి ఎండ ఉంటే. సో ఈ రోజుకి ఇలా ఇది ప్రాసెస్ అయింది. అండ్ ఇక్కడ నుంచి అయితే ఒక 1 వీక్ మేము ఉండని టైం ఉండేది.
సో ఇంకా
ఈ ఉన్న 1 వీక్ మొత్తం ఈ వారం రోజులు అసలు ఖాళీ లేదు. ప్యాకింగ్స్, తీసుకువెళ్ళడానికి సర్దుకోవాల్సిన ఐటమ్స్ ఇవన్నీ తయారీలోనే సరిపోయింది. సో ముందు ముందు వీడియోస్లో మీతో అన్నీ షేర్ చేసేసుకుంటాం. అంటే అక్కడికి వెళ్ళినాక మనకి సౌత్లో ఉన్న ఐటమ్స్ అన్నీ దొరుకుతాయి. బట్ మనకి అక్కడ అలవాటు కాబట్టి ఆ రైస్ ఇక్కడ డిఫరెంట్గా దొరుకుతాయి. ఇంకొంచెం అంటే ఇడ్లీ పిండి ఇక్కడ చేసుకోలేము, రేషన్ బియ్యం దొరకదు. ఇలాంటివన్నీ అక్కడి నుంచి తెచ్చుకుంటా ఎవ్రీ టైం కూడాను. సో ఆ ప్రిపరేషన్స్ అంతా మీకు ముందు ముందు వ్లాగ్స్లో ఇంకా షేర్ చేసేసుకుంటూ ఉంటాను. సో ఎంతైనా సరే అమ్మ ఉన్నంత కాలమే ఇంకెవ్వరూ ఇలా చేసి పెట్టేవాళ్ళు ప్రపంచంలో ఎవరు ఉండరు. సో 1 ఇయర్ అలా ఉండి 1 ఇయర్ తర్వాత సడన్గా వచ్చేస్తున్నామంటే 1 వీక్ ముందు నుంచి అమ్మ ఫేస్లో అసలు ఏడుపు, అందులోని హెల్త్ ఇష్యూస్,
అసలు చాలా కష్టంగా అనిపించింది. బట్ ఏం చేయలేం కదా, తప్పదు. సో ఇంకా నెక్స్ట్ డే వచ్చేసి మళ్ళీ బియ్యం, ఎండుమిర్చి తాలింపుల కోసం ఎండబెట్టింది. అండ్ ఇంట్లో తాండ్ర ఎప్పుడుదో ఉంటే అది పాకం పట్టింది మరుసటి రోజు అనమాట. సో ఇలా జరిగింది. సో ఈ వ్లాగ్ ఇంత ఇక్కడితో ఎండ్ చేస్తాను. మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి. రేపటి నుంచి ప్యాకింగ్ వీడియోస్తో కలుస్తాను. సో నా ఛానల్లో కనుక వీడియోస్ డైలీ రొటీన్ నచ్చితే, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మిగతా అన్ని వీడియోస్ని చూస్తూ ఉండండి. సో ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామా మరి. Thank you for watching my channel. Tata, bye.